నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం శుభ సందర్భంగా నెల్లూరు కోటమిట్ట నందు సీనియర్ జర్నలిస్ట్ బ్యూరో నయీం ఖాన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా నలభై ఎనిమిదవ డివిజన్ టీడీపీ మైనార్టీ నాయకుడు ఇంతియాజ్, టీడీపీ మైనార్టీ నాయకుడు రఫీ తదితరులు పాల్గొని పారిశుద్ధ్య కార్మికులకు అన్నదాన కార్యక్రమం చేపట్టి అనంతరం ఇంతియాజ్ మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు సీఎంగా మరియు పొంగూరు నారాయణ, ఆనంద్ రామ్ నారాయణ రెడ్డి మంత్రికి మన నెల్లూరు నుంచి ఇద్దరు మంత్రి పదవి సాధించడం చాలా ఆనందంగా ఉందని మీడియా ద్వారా కొనియాడారు.
ఈరోజు మా స్నేహితుడు అంతిమ తీర్పు బ్యూరో నయీం ఖాన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకి ముందస్తు బక్రీద్ వేడుకల సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఈరోజు ఒక మంచి విషయం కూడా ఉంది. ఈరోజు మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు గారు ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిన రోజు, ఆ రోజు కూడా ఈరోజు కలిసి వచ్చింది. ఆ శుభ సందర్భం కూడా ఈరోజు మనం పారిశుద్ధ కార్మికులకి అన్నదానాన్ని ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో పారిశుద్ధ కార్మికులు కానివ్వండి, ఈ ఆంధ్ర ప్రజలకు కానివ్వండి, మన చంద్రబాబు గారు మంచిగా పరిపాలన చేసి వాళ్ళ యొక్క అవసరాలను తీర్చి, ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగులు, యువతకు ఉద్యోగాలు లేక ఎంతోమంది ఇంత భారీ విజయాన్ని టీడీపీకి అందించడం జరిగింది. కాబట్టి చంద్రబాబు గారు ఈరోజు తన మొదటి సంతకం కూడా డిఎస్సి మీద వేసి ఉద్యోగ యువత యొక్క మనసును గెలుచుకున్నారు. భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు ఇచ్చి యువతకు చంద్రబాబు గారు సహకరిస్తారని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఖాన్, నేను నెల్లూరు జిల్లాలో సీనియర్ జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మేము ప్రధానంగా ఈరోజు పారిశుద్ధ కార్మికులతో కలిసి భోజన వసతి ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు స్వీకరించారు. మేము ఒక జర్నలిస్టులుగా ఉంటూ మా జర్నలిస్టుల సమస్యలు ఈ ఐదేళ్లలోనైనా మన రాబోయే నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిష్కరిస్తానని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయనకి అభినందనలు తెలిపేలా ఈరోజు మేము జర్నలిస్టులు, జర్నలిస్టు సోదరులు, అలాగే పారిశుద్ధ కార్మికులు అందరితో కలిసి భోజన వసతి ఏర్పాటు చేసుకున్నాము.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రియతమ నాయకులు, భవిష్యత్తు తరాలకు మంచి చేసే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు ఈరోజు జెండా వీధిలోని నలభై మూడో డివిజన్కి చెందిన మస్టర్లో పారిశుద్ధ కార్మికులకి అన్నదాన కార్యక్రమము మన నయీం ఖాన్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మన రాష్ట్రంలో ప్రజలు బాగుండాలని చెప్పి, అదేవిధంగా పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి, రాబోయే కాలంలో ఉద్యోగాలు మన రాష్ట్రం బాగా సుఖశాంతులతో ఉండాలని చెప్పి పేదలకి, మన కార్మికులకి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మన రాష్ట్రానికి అహంకారమైన ఒక ముఖ్యమంత్రి ఉన్నారు. అది వారిని ప్రజలందరూ పథకాలే కాదు, మన రాష్ట్రం కూడా డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ కావాలంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకున్నారు. తప్పకుండా మన రాష్ట్రం రాబోయే రోజుల్లో మన చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పి, అదేవిధంగా ఇండస్ట్రీస్ కానివ్వండి, పథకాలు కానివ్వండి, రెండు సమపాళ్లలో మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉండాలని చెప్పి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన నయీం ఖాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.